బెల్లీ ఫ్యాట్తో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ 5 టిప్స్ ఫాలో అయ్యి చూడండి. Number 1, stay hydrated. మీ బాడీని ఎప్పుడు హైడ్రేటెడ్గా ఉంచుకోవాలి. ఎర్లీ మార్నింగ్ లేవంగానే వాటర్ తాగడం అలవాటు చేసుకోండి. మెయిన్గా వామ్ వాటర్ తాగడం వల్ల మన మెటబాలిజం అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో డైజెషన్ అనేది ప్రాపర్గా అవుతుంది, కడుపు అనేది ఈజీగా సాఫ్ అయిపోతుంది, మోషన్ అనేది ఫ్రీగా వస్తుందన్నమాట. నెంబర్ 2 వచ్చేసరికి కట్ డౌన్ షుగర్స్. ఆల్మోస్ట్ మీ షుగర్స్ అన్నీ కట్ డౌన్ చేయండి అండి. లైక్ బిస్కెట్స్ తినడం, గులాబ్ జామున్ తినడం, డోనట్స్ కానీ పేస్ట్రీస్ కానీ ఇవన్నీ అవాయిడ్ చేయాలి. ఎందుకంటే గులాబ్ జామున్లో చూస్తూ ఉంటాం చాలా షుగర్ ఉంటుంది, ఆయిల్ చాలా ఎక్కువ ఉంటుంది. దీనివల్ల మనకు న్యూట్రియంట్స్ వచ్చేది జీరో అండి, నో బెనిఫిట్. జస్ట్ మన టేస్ట్ సాటిస్ఫై కోసం మనం మన బాడీలో బెల్లీ ఫ్యాట్ని క్రియేట్ చేసుకుంటూ ఉన్నాం. నెంబర్ 3 వచ్చేసరికి ప్రోటీన్స్. ప్రోటీన్స్ వల్ల మన బాడీలో మెటబాలిజం అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది. ప్రోటీన్స్ అన్నానని చెప్పేసి ప్రోటీన్ పౌడర్ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. జనరల్గా మన ఇంట్లో ఉండే పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు వీటిలో ప్రోటీన్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. ఈవెన్ నాన్ వెజిటేరియన్స్కి అయితే ఇంకా మంచిది. బాయిల్డ్ ఎగ్స్, చికెన్ వీటిలో చాలా ప్రోటీన్ ఉంటుంది. సో ప్రోటీన్ ఇంటేక్ అనేది మీరు పెంచాల్సి వస్తుంది. నెంబర్ 4 వచ్చేసరికి అవాయిడ్ ఫ్రైడ్ ఫుడ్. మెయిన్గా మనం స్ట్రీట్స్లలో చూస్తుంటాం, బజ్జీలు వేసేటప్పుడు, సమోసాలు వేసేటప్పుడు ఇలా యూస్ చేసిన ఆయిల్నే రీయూస్ చేస్తూ ఉంటారు. సో దీనివల్ల మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది పెరుగుతూ ఉంటుంది. అది బెల్లీ ఫ్యాట్ రూపంలో ఉంటుందన్నమాట. సో దీనివల్ల కొలెస్ట్రాల్ పెరిగేసి ఆర్టరీస్ అన్ని బ్లాక్ చేస్తూ ఉంటుంది. ఫిఫ్త్ వచ్చేసరికి చాలా important, don't eat after 7 PM. Yes, ఇది చాలా ఇంపార్టెంట్. పాతకాలంలో కూడా ఫార్మర్స్ అందరు, రైతులందరూ ఏం చేసేవాళ్ళు, 7 o'clock తినేసి పడుకునేవాళ్ళు. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి 9కి తినేవాళ్ళు. అంటే ఆల్మోస్ట్ 12 hours gap ఉంది. దీన్ని మనం ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని అంటాము. 7 అయిందంటే తినకండి, ఇంకా 7 లోపే అరౌండ్ 5:30 6 o'clock తినడం స్టార్ట్ చేయండి. హెవీగా తినండి అంతే. 7 తర్వాత ఇంకా అసలు తినొద్దనమాట. If in case నేను చెప్పిన ఫస్ట్ 4 మీరు ఫాలో అవ్వకుండా ఇది ఫిఫ్త్ది మంచిగా ఫాలో అయినా సరిపోతుంది. ఇది ఒకవేళ మీకు ఆకలేసినట్టు అనిపించినా వాటర్ తీసుకోండి, సరిపోతుంది. మన బాడీ డీహైడ్రేట్ అయితే కూడా మనకి ఆకలేస్తున్నట్టు, ఏదైనా తినాలి అన్నట్టు అనిపిస్తుంది. ఆ టైంలో వాటర్ తాగితే సరిపోతుంది. ఈ 5 టిప్స్ ఫాలో అయ్యి చూడండి, మీ బెల్లీ ఫ్యాట్ ఇట్టే కరిగిపోతుంది. Hope you like this video. Please do like, share and subscribe. Thank you.